Hi friends, welcome to Kavyas kitchen and vlogs.
చేస్తున్నావు?
నా మనవడు కర్షకాలు తినాలంటమ్మా, భక్ష్యాలు వద్దమ్మమ్మ కర్షకాలు చెయ్యి అన్నాడు.
ఉమ్,
అట్టందుకు కర్షకాలు చేస్తున్నా.
ఉమ్. కొబ్బరి తురుముతావా?
కొబ్బరి తురిమి కర్షకాల్లో కలుపుతా.
ఉమ్. అది ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి కర్జికాయలు అనమాట. ఇంకా మేమైతే కర్జికాయలు మా అమ్మ ఎలా చేస్తుందో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇప్పుడు కొబ్బరి అయితే తురుముతా ఉంది. ఇది స్వీట్ కొబ్బరి కదమ్మా?
స్వీట్ కొబ్బరి,
అదే ఏం కొబ్బరి అంటాం మన సైడ్ ఇది.
బల్లారి కొబ్బరి,
ఉమ్, అదే బల్లారి కొబ్బరి అని. కొబ్బరి అయితే తురుముకోవాలి ఇప్పుడు. మొత్తం తురిమిన తర్వాత అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. ఏమేమమ్మా? గోధుమ పిండి, మైదా పిండి,
మైదా పిండి, పేని రవ్వ కొంచెం,
ఎంత తీసుకున్నావు?
పేని రవ్వ పావు కేజీ, అది మైదా పిండి అర్ధ కేజీ,
పేని అర్ధ కేజీ. ఎంత కేజీ పప్పులా?
కేజీ పప్పులకు
కేజీ పప్పులకు అంత పడుతుంది. ఏం వేసినావు?
పాలేసి కొంచెం పాలేస్తే బాగా మెత్తగా ఉంటాయి.
మెత్తగా ఉంటాయా? కాల్చి చల్లార్చిన పాలు వేసుకొని మెత్తగా నానబెట్టుకోవాలి.
పాలేస్తే గట్టిగా ఉండకు ఉండకుండా బాగా మెత్తగా ఉంటుంది.
కొన్ని నీళ్ళ, ఇంకా మనం చపాతి పిండి నానబెట్టుకున్నట్టు కదా.
నీళ్ళు వేసి చపాతి పిండిలో
పేని రవ్వ, మైదా పిండి రెండు కలిపి.
మైదా పిండి రెండు
ఎంతోటి ఎప్పుడు అయిపోవాలమ్మా కేజీ?
చేసి కొంచెం లేట్ అయినా
చక్కనే అయిపోగొడతానంటావా?
అయిపోగొట్టాలంగా. కొంచెం ఆయిల్ వేసి పైన కొంచెం మెత్తగా విసికి పెడితే బాగా నానుతుంది.
కొంచెంసేపు నానబెట్టుకోవాలి కదా.
నానబెట్టుకుంటే బాగా మెత్తగా అవుతుంది.
అంత పప్పులు మిక్సీ పట్టుకునే లోపు నానుతుంది.
నానుతుంది. నానితే బాగా వస్తుంది.
అదే మళ్ళీ ఇక్కడ కొబ్బరి కూడా తురిమేసుకైంది. ఇక్కడ నానబెట్టేసుకోవడం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పప్పులు మిక్సీ పట్టు
మిక్సీ పడతాం. అయిపోయింది. గిన్నెలు వేసి కొద్దిసేపు మూత పెడితే
కొద్దిసేపు నానబెట్టేసుకోవాలి. నానబెట్టు. ఇప్పుడు పప్పులు అయితే క్లీన్ చేసుకుంటున్నా, ఏమన్నా ఉంటుంది. ఎన్ని కేజా?
కేజీ
కేజీ తెచ్చుకున్నాం. కేజీ పప్పులు, కేజీ చక్కెర.
కేజీ చక్కెర.
వంద రూపాయలు అంటే కేజీ.
ఉందనా ఉందనా కేజీ కేజీ ఉందనా? ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి, చక్కెర కలుపుకొని. అయిపోయినా అంత
ఉన్నాయి ఉన్నాయి.
ఇలా మొత్తం అయితే ఇంకా నీట్గా అయితే చేసేసింది అమ్మ. ఇప్పుడు ఇంకా చక్కెర వేస్తా. చక్కెర తీసుకున్నావా? కేజీ కేజీ బ్యాల్ చి ఏందో బ్యాల్ అంటే అది వస్తుంది పప్పులు
కేజీ పప్పులకు కేజీ పప్పులకు కేజీ చక్కెర
వేసి కలుపు, మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకోవాలి. యాలకుడ్డలు అయిపోయింది.
యాలక్ గుడ్డ వేస్తున్నావా?
యాలకుడ్డలు వేస్తా. మిక్సీ పట్టినాక పప్పు అది కొబ్బరి పొడి
యాలక్ గుడ్డలు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. అలా కొన్ని కొన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి కదా అంతా.
మళ్ళీ జల్లెడ పడితే కొంచెం ఏడన్నా
ఇంకా సేమ్ మిగతాది కూడా మొత్తం ఇలాగే వేసేసుకోవాలి, జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం పట్టడం అయితే అయిపోయింది. ఇంకా జల్లెడ అయితే పట్టాలి. మీకు చేనులకు వేసినాక తినేకి బాగుంటుంది ఇంకా.
తినే సాయంత్రం ఏదో వచ్చినాక ఇంకేంటి ఉండవు తినేకి.
అదే మరి నా కొడుకు అడగడం వల్ల మీరు కర్జికాయలు చేసుకోండి.
ఏదో ఒకటి ఇంకా తింటే కొంచెం
అదే మళ్ళీ సాయంత్రం వచ్చినాక ఏదో చక్కని తినేకి. ఇప్పుడు
కొబ్బరి కలుపుకున్నాను.
అదే పప్పుల పిండి రెడీ అయిపోయింది, కొబ్బరి తురిమిపోయింది, రెడీ అయిపోయింది. పిండిని కూడా నానబెట్టేసుకున్నాం. ఇప్పుడు ఎండు కొబ్బరి ఇప్పుడు మొత్తం జల్లెడ పట్టేసుకున్నాం, అయిపోయింది. ఎండు కొబ్బరి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు చిటికెలో చేసేస్తుంది కేజీ పప్పులో.
చిటికెలు చేసి పడేయమా
అదే చిటికెలో అయితే చిటికేస్తే అయిపోవాలి. అయిపోయి నేనేం కొంచెం చేసి లేస్తాను అమ్మాయి, అన్నీ మా అమ్మాయి చేస్తుంది అంతే.
చేస్తాను, టీ పోసుకుంటాను.
నేనైతే ఇంక పోయి ఏమన్నా వంట చేస్తాను. ఇప్పుడు నానబెట్టుకు పిండి ఎంతసేపు అయ్యమ్మా?
చూడు, బాగా మెత్తగా నానుతుంది కదా.
సరిపోతుంది
చక్కెర దీంట్లోకి వేసుకుందాం. ఎక్కువసేపు
కొంచెం ఆయిల్ వేసుకొని బాగా పిసుకోవాలి పిండి అయితే. ఎంత బాగా పిసుకుంటే అంత బాగా మెత్తగా ఉంటుంది.
మళ్ళీ టవల్ తడుపుకోవాలి.
అన్నీ తడుపుకొని కూర్చోను. చాలా పిసికేది బాగా పిసుకల్లా.
తీసుకో బాగా మెత్తగా, బలమంతా చూపియాలి దానికి.
అమ్మాయి ఇది కూడా మా ఆన్ చేసినాము. కేజీ భక్షాలకి భక్షాలు భక్షాలు వస్తుంది మాకు. భక్షాలు కాదు, కర్జికాయలు. ఒకటి ఒకటి మా పిల్లలు అట్లా చేస్తారండి, ఏదో ఒకటి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తారనమాట. అమ్మ చిన్నగా ఉంటుందా లా ఉండాలా ఇవి?
ఏంటి ఓ మాదిరి అంత లావద్దు,
ఇందా
చిన్నగా నేను అంత లావు అవుతాయి.
ఇట్లా చిన్న చిన్నగా చేసుకోవాలి. మా అమ్మని అడిగి చేస్తుంది, నాకు కూడా రావాలండి కర్జికాయలు చేసేకి. రేకులు కొట్టడానికి ఒకటి వచ్చి కర్జికాయలు అయితే చేసేకి రాదు, కుడుములు అయితే వస్తాయి. మళ్ళీ చిన్న చిన్న ఉండలా చేసేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ అయిపోయింది.
స్పూన్
స్పూన్ దాంట్లో
ఏమో నూనె నూనె అవసరం లేదు దాంట్లో.
పిండి వేసా కొంచెం ఇలా చిన్న చిన్నగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పూసుకోవాలి.
ఆయిల్ పోసుకోకుంటే కరుచుకుంటాయి, అతుక్కపోతాయి
పిడికదా ఆయిల్ పూసుకుంటే అదే ఆయిల్ పూసుకుంటే అతుక్కో అంతే కదమ్మా. అదే ఆయిల్ పూసుకోకపోతే అతుక్కపోతాయి.
అతుక్కపోతాయి.
ఆయిల్ ఇలా పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా
హుందాతనమే వేరు. దానికోసమే నా
ఆ బోని ఇక్కడ మందం ఉంటే గట్టిగా ఉంటాయి చూడు.
అని ద్రాక్ష మిగిలిపోయింది.
అది మందం ఉంటే గట్టిగా ఉంటాయంట, పతలా
గట్టిగా ఉంటాయి.
కోసం ఎప్పటికైనా చెయ్యని ప్రయత్నం అంటూ లేదు.
చేసుకోవాలంట రేకు వచ్చేసి. కుడుములకైతే మందం చేసుకోవాలా?
ఇప్పుడు కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను.
చాలా చూద్దాం. అడిగి దాని మీదకి దగ్గరికి రా.
కొంచెం తడి క్లాత్ తీసుకున్నావు కదా, అయిపోయింది.
అడుగుతున్నాను కదా, ఇలా సంవత్సరాలకు సంవత్సరాలు చదువుకొని ఏం చేస్తాం?
జాబ్ చేస్తాను సార్.
జాబ్ ఎందుకు?
జీతం డబ్బులు వస్తాయి కదా.
ఆ డబ్బులు నేనే ఇస్తాను, ఓకేనా? ఒక సంవత్సరం కష్టపడి చదువుకొని తర్వాత అన్ని సంవత్సరాలు జాబ్ చేయటం ఏమీ అవసరం లేదు.
అట్లా పిండి తీసుకొని వేసుకోవాలి.
మన లైఫ్లో కొన్ని కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి.
అలా నిదానంగా ప్రెస్ చేసుకోదామా?
వాటిని అందిపుచ్చుకుంటే చాలు, డబ్బు ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. అలాంటి అవకాశమే నేను ఇప్పుడు నీకు ఇస్తానంటున్నాను.
అట్లా మెల్లంగా.
కాకపోతే నేను చెప్పిన పని చేయాలి.
నాకు రాదమ్మా అట్లా. కుడుములు అయితే వస్తుంది
నీకు స్పోర్ట్స్ బైక్ అంటే ఇష్టం అని తెలిసింది.
కర్జికాయలు.
అవును సార్, నాకు చాలా ఇష్టం.
నేర్చుకోవాలి, ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే
ఇంట్లో కూడా దాన్ని కొనుక్కోమని నేను చాలాసార్లు అడిగాను.
నువ్వు ఉన్నావు చేసేసి నిన్ను అడుగుతాము.
కానీ ఇంట్లో వాళ్ళు చదువు ఖర్చు అవుతుందని కొనివ్వలేదు సార్.
అప్పుడు అల్లుతుండ్రిట.
అదండి ఒకటి అల్లి చూపి అల్లినావా?
నీకు ఆ స్పోర్ట్స్ బైక్ నేనే కొనిస్తాను.
బాండు వాళ్ళకి
దాంతోపాటు వసుధార కూడా రెండు వారాల నుంచి కాలేజీకి రావటం లేదు, తెలుసా?
ఇప్పుడు అందరూ ఇట్లా
అవును సార్, తెలుసు. మేడం కూడా రావట్లేదు.
ఇంకా మిగతా కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. ఇది అల్లుతావా?
మరి రిషి సార్ ఎందుకు రావట్లేదు?
అలా
పూజ.
వద్దులే, ఇంకా ఇంకా ఇట్లనే అన్నీ అయితే చేసేసుకోవాలి.
అరే
ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తాము. ఇంకా అన్నీ అయిన తర్వాత చిటికెలో చేసి పడేస్తాం.
అరే ఏంట్రా, ఎవరా ఇది పెట్టింది? ఏమో తెలియదురా.
చిటికెలో వచ్చేస్తానట, చిటికెలో చేసి పడేస్తాం అన్నీ అంతే. కేజీ భక్షాలు చిటికెలో ఏందో భక్షాలే వస్తుంది.
అది రాజా పూజ చెయ్యని
నీ కొడుకే వద్దనింది భక్షాలు మా
ఆ భక్ష్యాలు చేసుకుందామంటే
కాదు పూజ.
కజ్జికాయలు.
బెల్లం అన్నీ తెప్పించి
అదే మరి, అందుకే పండుగ రోజు భక్షాలు భక్షాలు అని వస్తుంది.
సార్, రిషి సార్ వెళ్ళిపోయారు సార్.
కజ్జికాయలు.
What? నేడు కాదు రేపు కాదు, ఎప్పుడు నే రాజా.
ఇంక ఇక్కడైతే ఆయిల్ పెట్టేసాము కర్జికాయలు కాల్చేకి. ఇప్పుడు ఇవన్నీ చేసేసినాం అనమాట. కొంచెం ఉంది అంతే. ఇంకా
ఇంకా ఉన్నాయి కింద,
అదే అడుగులు ఉన్నాయి కదా, ఇంకా పెట్టు.
ఇవి పెడతాను.
ఇప్పుడు ఇవైతే కా ఆయిల్ అయితే పెట్టేసి వచ్చినాం వేడయ్యే కావాలని. కాల్చి చూపిస్తాను ఇప్పుడు. అన్నీ పెడతావా?
ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కుతుందండి. ఇప్పుడు కర్జికాయలు అయితే కాల్చుకుందాము.
కావాలి కొంచెం, ఇంకా కొంచెం వేడి. అందరు సంక్రాంతికి భక్షాలు లేకుంటే అరిసెలు అట్లా చేసుకుంటూ ఉంటారు.
ఎందుకు అరుస్తున్నావమ్మా?
మేమైతే కర్జికాయలు చేసుకున్నామండి. మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. నాకైతే రాదని చెప్పేసి మా అమ్మతో చేయించాను, లేకపోతే నేనే చేసి చూపించేదాన్ని మీకైతే. ఇంక ఇప్పుడైతే ఒక్కోటి వేసుకొని కాల్ చేసుకుందాము. ఇంకా కొంచెం ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడైతే ఒక్కోటి వేసుకొని కాల్ చేసుకుందాము. ఇలా రెండు మూడు వేసుకొని చూసారు కదా ఎంత గుల్లగా బాగా వచ్చినాయో. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీలో ఎంతమందికి కర్జికాయలు ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇలా కాలిన తర్వాత తీసేస్తాం. అలాగే మొత్తం కాల్ చేసుకుందామండి. మేమైతే సంక్రాంతికి కర్జికాయలు. ఎవరెవరి ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి. మా అమ్మ కొంచెం వైట్గా కాల్చమనింది, చూపించొచ్చింటే కొంచెం వైట్గా కాల్చాలంట. వెంటనే తీసేస్తాను. ఇంకా
అటు కాలితే కుడుములక్క కానొస్తాయని.
ఈరోజు అయితే మా ఆయన వచ్చాడండి.
వర్ణిమా
మా ఆయనే తీస్తా ఉన్నాడు వీడియో అయితే. ఇంకా మా పిల్లలు మామూలుగా తీయమంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చినప్పటి నుంచి పిల్లలు తీయడం లేదు.
తలకు మళ్ళీ చేతులు కడుక్కోపా, ఆడ పోయి పట్టుకో,
ఇంకా మా ఆయన అయితే ఏదైనా కొత్త కొత్త సినిమాలు వచ్చినాయి కదండి పిలుచుకోపో అంటే ఏం పలకడం లేదు.
బట్టలు తెచ్చుకో.
మీరు ఎవరైనా కొత్త కొత్త సినిమాలకి ఎవరైనా పోయి వచ్చారా? ఏదో కొత్త కొత్తగా పెళ్ళి అయింది అన్నట్టుంది డైలాగ్, కొత్త కొత్త అంటుంటే. అయినా మా అమ్మ వాళ్ళు సినిమాలు అవన్నీ పట్టించుకోరులేండి. ఇక్కడ వాళ్ళు పొలం పనులు అవన్నీ ఉంటాయి, చేనులకు పోయేకి సరిపోతుంది. ఎప్పుడంటే కొంచెం పండగ రోజు ఒకటి రెస్ట్ ఉంది కాబట్టి ఇవి చేస్తుంది అమ్మ అయితే. ఇంకా మళ్ళీ రేపు లేచి చేనులకు పోవాల్సిందే వాళ్ళు. అన్నీ కాలిన తర్వాత కాల్చిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకైతే. ఇలా అంటేనే స్మూత్గా అయిపోతుంది.
మీరు కాఫీ తాగే టైం అయిందని కంగారులో.
చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కేజీ భక్షాలు అయితే ఇచ్చి భక్షాలు కర్జికాయలు భక్షాలే వస్తుంది. భక్షాలు చేసినందుకు ఈరోజు కర్జికాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతలతో చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మేము చేసిన కర్జికాయలు, అమ్మ చేసిన కర్జికాయలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching. Bye.